వాయిస్ లాగ. రాష్ట్ర ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీల పేరుతో ప్రజల మీద విపరీతమైనటువంటి భారాలు మోపింది. స్మార్ట్ మీటర్ల పేరుతోటి ప్రజానీకం మీద మరిన్ని భారాలు మోపేటువంటి విధానానికి పూనుకుంటుంది. వీటికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యాన భోగి పండుగ సందర్భంగా భోగి మంటల్లో విద్యుత్ బిల్లుల్ని దగ్ధం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ పిలిపివ్వడం జరిగింది. మిత్రులారా, ప్రజలారా, ఈ రోజున విద్యుత్ ఛార్జీలు భారాలు విపరీతంగా పెరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. జనవరి నెలలో వచ్చినటువంటి బిల్లులో 5 రకాలు అదనపు భారాలతోటి విద్యుత్తు సాధారణ ప్రజానికానికి భారం అయిపోయేటువంటి పరిస్థితిగా ఈ రోజున ప్రభుత్వం పూనుకుంది. మరి ఎన్నికలకు ముందు కూటమి పార్టీలు గత ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచిన సందర్భాల్లో విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఆనాడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు కూటమి పార్టీలు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి బాదుడు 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 పేరుతోటి విద్యుత్ ఛార్జీలు పెంచారని చెప్పి ఆనాడు నిరసన తెలియజేసింది. అలాగే వ్యవసాయానికి వేసేటువంటి మీటర్లని మరి పగలగొట్టాలి, వ్యవసాయానికి స్మార్ట్ మీటర్లు అంగీకరించకూడదని చెప్పి ఆనాడు చెప్పారు. అలాగే విద్యుత్ ఛార్జీల పెంపుదలకు వ్యతిరేకంగా హైకోర్టుకు వెళ్ళింది ఆనాడు తెలుగుదేశం పార్టీ. మరి ఎన్నికల సందర్భంలో మా కూటమి ప్రభుత్వం వస్తే విద్యుత్ ఛార్జీలు మేము పెంచాం, స్మార్ట్ మీటర్లు మేము అంగీకరించమని చెప్పి ఎన్నికల వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చారు. మరి అధికారంలోకి వచ్చిన వెంటనే గత జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆదానీతో ఒప్పందం చేసుకోవడం ద్వారా మరి వేలాది కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచారు. వాటినే కొనసాగిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతికి ప్రస్తుత కూటమి ప్రభుత్వం పూనుకుంటుంది. 2022-23 కాలానికి సంబంధించినటువంటి 15,000 కోట్ల రూపాయలు ట్రూఅప్ ఛార్జీల పేరుతో, సర్ఛార్జీల పేరుతో, అదనపు ఛార్జీల పేరుతో విద్యుత్ వినియోగదారుల మీద భారాలు మోపారు. ఈ మోపిన భారాలని తక్షణమే రద్దు చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే స్మార్ట్ మీటర్లు ఇప్పటికే ప్రభుత్వ సంస్థలకి, ప్రైవేటు షాపులకి బిగించారు, అక్కడక్కడ గ్రామాల్లో ఇళ్ళకి బిగించారు. ఈ స్మార్ట్ మీటర్ల ద్వారా రానున్న కాలంలో ప్రజానీకానికి తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తారు. కాబట్టి స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, గత ప్రభుత్వం ఆదానితో చేసుకున్న ఒప్పందం రద్దు చేయాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మా పోరాటాన్ని మరింత ముందు తీసుకెళ్తామని, విద్యుత్ వినియోగదారుల ప్రజానీకాన్ని కలుపుకొని ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భోగి మంటల్లో.